తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి ఆగస్టు ఏడున భక్తులు రాకపోవడమే మంచిదని టీటీడీ వర్గాలు సూచిస్తున్నాయి. చంద్రగ్రహణం కారణంగా ఆ రోజు ఆలయాన్ని మూసివేస్తున్నట్టు టీటీడీ వెల్లడించింది. చంద్రగ్రహణం ఏడవ తేదీ రాత్రి పది గంటల యాభై రెండు నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ముగియనుంది. అందుచేత స్వామివారి ఆలయ ద్వారాలను ఆ రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మూసివేయనున్నారు. తిరిగి మరుసటి రోజు తెల్లవారుజామున రెండు గంటలకు ద్వారాలు తెరుస్తారు. ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఆలయ శుద్ధి, పుణ్యాహవచనం నిర్వహిస్తారు. సుప్రభాతం, తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవల అనంతరం ఉదయం ఏడు గంటలకు స్వామివారి దర్శనం ప్రారంభమవుతుంది. దర్శనానికి అనుమతించిన వెంటనే అప్పటికే వేచి ఉన్న భక్తులతో పాటు వీఐపీల తాకిడి కలిస్తే సామాన్యులు గంటల తరబడి దర్శనం కోసం వేచి ఉండాల్సి వస్తుంది. ఆ సమయంలో భక్తులు ఎక్కువ ఇబ్బంది పడాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆ ఒక్క రోజుకి భక్తులు రాకపోవడమే మంచిదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.